Hi friends, how are you? Welcome to my channel. ఇదేనండి మేము వేసిన మొక్కజొన్న చేను. అయితే కోత దశకి వచ్చేసింది. ఆ కండి అనేది ట్రాక్టర్ ద్వారా బయటకు తోలి కుప్పగా వేసి, ఇది మాన్యువల్గా చేసేది, అంటే మనుషులతో చేయించే విధానం ఇది. ఆ కుప్పలో నుంచి మొక్కజొన్నలు తీసుకొచ్చి ఆ మిషన్లో వేస్తే ఒక సైడు విత్తనం, ఒక సైడు ఆ బెండ్ అనేది వస్తూ ఉంటుంది. ఇదేంటంటే మినిమం జనంతో కూడిన పని. ఒక మినిమం ఒక పది పదిహేను మంది చేస్తేనే ఈ పని అనేది అవుతుంది. ఈ పని అనేది ఖచ్చితంగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ మొక్కజొన్నలు ఇట్లా విత్తనం బెండు వేరు అవ్వటం, అలా కుప్ప పడటం అనేది చూస్తున్నారు కదా. ఇదొక విధానము. ఇంకొక విధానం ఉంది, అది మిషన్ ద్వారా. చూస్తున్నారు కదా, ఈ మిషన్ డైరెక్ట్గా పొలంలోకి వచ్చేసి అట్లా తిరుగుతా ఆ మిషను ఆ బెండు అనేది తీసేసి ఆ విత్తనం అనేది తన దాంట్లో స్టోర్ చేసుకుంటుంది. తర్వాత అది ఫిల్ అయిన తర్వాత ట్రాక్టర్ ద్వారా అట్లా లోడ్ చేస్తూ ఉంటుంది. ఇంకా మనుషులతో అనేది ఉండదు, డైరెక్ట్ మిషన్గానే చేసేస్తుంది. ఓన్లీ ఒక ట్రాక్టరు, ఒక మిషన్ అంతే. ఇంకా ఒక ఇద్దరు మనుషులతో కంప్లీట్. ఒక ఎన్ రోజుకొచ్చి మినిమం ఎనిమిది ఎకరాలైనా చేసేస్తుంది. ఈ రెండు విధానాలు మాకు ఏది తక్కువగా బడ్జెట్ అవుతుంది అనేది మేము చూడటం కోసమే ఈ రెండు పరికరాలని పెట్టించాము, మాన్యువల్ ఒకటి, మిషన్గా. అది తీసుకువచ్చేసి ఇలా రోడ్డు మీద మేము కుప్ప వేసేసి ఆరబెట్టాము. అది క్రేన్ ద్వారా కుప్ప చేస్తున్నాం. ఆ ఆరబెట్టిన ప్రతిదీ కుప్ప చేస్తున్నాం.